ఏజెన్సీ పరిధిలో ఉన్న చెక్ డ్యాంలకు మరమ్మతులు చేపట్టి సాగునీరు అందించేందుకు కృషి చేస్తానని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా దుడ్డుకల్లు పంచాయతీ లోవముఠాలో గండరగడ్డ చెక్ డ్యాంను ఆమె పరిశీలించారు. డ్యాం స్థితిగతులను ఇరిగేషన్ అధికారులను అడిగి తెలుసుకున్నారు.
సాగునీటి నిర్వహణను మెరుగుపరిచి రైతాంగానికి ఇబ్బందులు లేకుండా చూడాలని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అధికారులను ఆదేశించారు. పార్వతీపురం మన్యం జిల్లా దుడ్డుగల్లు పంచాయతీ లోవముఠాలోని గండర్గెడ్డ చెక్ డ్యాంను ఆమె పరిశీలించారు. వర్షాకాలం కావడంతో చెక్ డ్యాం స్థితిగతులను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. చెక్ డ్యాంకు అవసరమగు మరమ్మతులు చేపట్టి ఈ ప్రాంతంలో ఉన్న గిరిజనుల పంట పొలాలకు నీరు అందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న చెక్కు డ్యాంలను పట్టించుకోకపోవడంతో ప్రజలు ఇబ్బంది పడేవారని, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రైతు సుభిక్షంగా ఉండాలని సీఎం చంద్రబాబు నాయుడు రైతులకు పెద్దపీట వేస్తున్నారని తెలిపారు. లోవముఠా ప్రాంతంలో గండర్గడ్డ చెక్ డ్యాం నుండి నీరు విడుదల చేస్తే సుమారు 8 గ్రామాల్లో దాదాపు 1600 ఎకరాలకు సాగునీరు అందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గుమ్మలక్ష్మీపురం మండల convener Padi Sudarshan Rao, BJP convener Nimmaka Simhachalam, Lakshmanarao, TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విజయనగరం జిల్లా ఎస్పీ.